Hero Sundeep Kishan and V I Anand దర్శకత్వంలో తెరకెక్కిన హారర్ ఫాంటసీ అండ్ అడ్వెంచర్ చిత్రం ఊరు పేరు భైరవకోన. హాస్య మూవీస్ బ్యానర్పై రాజేష్ దండా ఈ చిత్రాన్ని నిర్మించారు. అలాగే ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై అనిల్ సుంకర సమర్పించారు. ఈ సినిమాలో సందీప్ కిషన్కు జోడీగా వర్షాబొల్లమ్మ అండ్ కావ్యాథాపర్ హీరోయిన్స్గా నటించారు. థియేటర్లలో విడుదలైన ఊరు పేరు భైరవకోన సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చింది. సినిమా స్టోరీ అండ్ కాన్సెప్ట్ బాగున్నప్పటికీ టేకింగ్ అంతగా ఆకట్టుకోలేదని రివ్యూలు వచ్చాయి. కొన్ని చోట్ల హారర్ అండ్ సస్పెన్స్ ఎలిమెంట్స్ బాగున్నప్పటికీ routine scenes and drama bore తెప్పించాయని ప్రేక్షకులు ఫీల్ అయ్యారు. ఇదిలా ఉంటే ఊరు పేరు భైరవకోనకు ఎన్నో అడ్డంకులు వచ్చినప్పటికీ pre release business, digital and satellites rights మంచి ధరకే అమ్ముడుపోయాయని ఇన్సైడ్ టాక్. ఈ నేపథ్యంలో Ooru peru bhairavakona O T T streaming platform ఏంటనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఊరు పేరు భైరవకోన సినిమాను జీ ఫైవ్లో మార్చ్ ఇరవై తొమ్మిదిన స్ట్రీమింగ్ చేస్తారని సమాచారం. దీనిపై త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఊరు పేరు భైరవకోన సినిమా ఓటీటీ హక్కులను జీ ఫైవ్ మాత్రమే కాకుండా ఆహా కూడా సొంతం చేసుకుందని మరో టాక్ వినిపిస్తోంది.